కర్నూలుకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ మానవత్వాన్ని చాటుకున్నారు. కర్నూలు సమీపంలోని జి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల వద్దనున్న టీజీవీ నగర్లో ఉన్న కృపా వృద్ధాశ్రమానికి డాక్టర్ శంకర్ శర్మ నిత్యావసర సరుకులు అందజేశారు. మతిస్థిమితం లేని దాదాపు 30 మంది వృద్ధులకు కృపా వృద్ధాశ్రమంలో నిర్వాహకులు అబ్రహం ఆశ్రయం కల్పించి వారికి పోషిస్తున్నారు. విషయం తెలుసుకున్న డాక్టర్ శంకర్ శర్మ ఆదివారం ఆశ్రమానికి వెళ్లి మానసిక వికలాంగులకు నిత్యావసర వస్తువులు అందించారు. మానసికంగా సరిగా లేని వారికి ఆశ్రమం కల్పించి వారికి సేవలు చేయడం ఎంతో గొప్ప విషయమని శంకర్ శర్మ పేర్కొన్నారు.
వీళ్ళల్లో చాలా మంది మతి స్థిమితం లేని వాళ్ళు, అనాథలు.
మతి స్థిమితం లేని అనాథలు.
ఈరోజు స్థానిక టీజీ వెంకటేష్ గారి నగర్లో, అవుట్స్కర్ట్స్ ఆఫ్ కర్నూల్లో ఈ కృపా అనాథ ఆశ్రమము అబ్రహం గారు నిర్వహిస్తున్నారు. వీళ్ళలో చాలామంది మతి స్థిమితం కోల్పోయి రోడ్ల మీద వాళ్ళ కావాల్సిన వాళ్ళు వదిలేసిన వాళ్ళు అలాంటి వాళ్ళను తెచ్చి ఈ యంగ్ మ్యాన్ అబ్రహాము ఒక చోట అందరినీ చేర్చి వాళ్ళ ఆలనా పాలన చూసుకుంటూ ఇలాగ ఏదైనా డొనేషన్స్ ఎవరన్నా ఫిలాంథ్రపిస్ట్ వచ్చి ఇవ్వడం వల్ల మెయింటైన్ అవుతున్న ఇది గవర్నమెంట్ రికగ్నైజ్డ్ అనాథాశ్రమం. కానీ ఇటువంటి అనాథాశ్రమాలు మెయింటైన్ చేసే వాళ్లకు సరి అయిన చేయూతను, ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిన అవసరం చాలా చాలా ఉంది. ఎందుకంటే వాళ్ళు తెచ్చిపెట్టుకున్నారు కానీ వాళ్ళకు పూర్తిగా ఆ శక్తి ఉందా లేదా అనేది కూడా తెలియకనే ఆ ఒక ప్రోత్సాహము ఉత్సాహము దేవుడిచ్చినందుకు వాళ్ళ ముందు పోవడం జరుగుతూ ఉంది. వీళ్ళు నిరుపేదలు, వీళ్ళు మతి స్థిమితం కోల్పోయిన వాళ్ళు, వీళ్ళ వల్ల.